హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పాను కదా. ఇక్కడైతే పొంగువాళ్ళు అయితే జరుగుతున్నాయండి. అందుకే మేమైతే రెడీ అయ్యాము, నేను మా అద్విత. ఇంకైతే బయలుదేరిపోతున్నాము. మేము వెళ్ళేసరికి చాలా లేట్ అయితే అయిపోయింది. నేను, అద్విత, చరణు, మా ఆయన, మా అమ్మ, మా నాన్న, మా తమ్ముడు, మా చెల్లెలు, మా పెద్దమ్మ అందరం కలిసి ఇలాగా ఆటోలో అయితే వెళ్ళాము. ఇంకా చెరువు పొంగడం అంటే సామాన్యమైన విషయం కాదండి. ఎప్పుడో కానీ ఈ చెరువు అయితే నిండదు. అందుకోసమే ఇక్కడ పొంగువాళ్ళు అయితే పెట్టుకుంటారు. వాటర్ అయితే చాలా ఎక్కువ వచ్చాయండి. చాలా స్వచ్ఛంగా అయితే ఉన్నాయి ఈ వాటరు. చూడ్డానికి చాలా బాగుంది. చెరువు అంతా నిండిపోయి ఉన్నింది. ఎప్పుడు ఎండిపోయే ఉంటుందండి ఈ చెరువు అయితే. ఇప్పుడు ఇలా వాటర్తో చూస్తుంటే చాలా బాగుంది. మేమైతే అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసామండి. ఇక్కడ పొంగువాళ్ళు జరుగుతున్నాయన్న సంగతి మాకైతే తెలీదు. మా అద్వితకి ఫిఫ్త్ మంత్ పడింది కదా, ఇంకా నిద్ర చేయాలి కాబట్టి అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వచ్చేసాము ఇక్కడికి. మా అమ్మ వచ్చి తీసుకొని వచ్చిందండి. ఇంకా పొంగువాళ్ళు అనేసరికి నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడైతే ఇక్కడ పొంగువాళ్ళు అయితే పెట్టుకున్నారు. నా మ్యారేజ్ అయిన తర్వాత ఇక్కడ పొంగువాళ్ళు అయితే పెట్టుకోలేదండి. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఇలా జరగడం చాలా బాగుంది. చూసారు కదా చెరువు అంతా ఎంత నిండుగా ఉందో. ఇంకా మేము ఫైనల్గా చెరువు దగ్గరికి అయితే వచ్చేసామండి. అలుగు పొంగడం అంటే ఇదేనండి. చెరువు నుంచి దాటుకొని అయితే వాటర్ అయితే బయటకు వచ్చేస్తాయి. దాన్ని అలుగు పొంగడం అనేసి అంటారు. ఇక్కడైతే చాలామంది పొంగవాళ్ళు పొంగించుకొని ఇంకా ఇంటికి వెళ్తున్నారు. మేమైతే ఆ టైంలో అయితే వచ్చాము. చాలా క్రౌడ్ అయితే ఉన్నిందండి. మేము లేటుగా వచ్చి చాలా మంచి పని చేసాము. ఈ పొగలో ఈ జనాలలో పిల్లల్ని తీసుకురావడం అంటే చాలా కష్టంగా ఉంటుంది కదా. పోగులైతే ఇలాగ పెట్టుకొని ఇక్కడే ప్రసాదం అవి చేసుకొని కోళ్ళు అవి కోసుకుంటారండి. మేమైతే ప్రసాదం ఇంటి దగ్గరే తయారు చేసుకొని అయితే వచ్చేసాము. బెల్లమన్నం చేసుకొని వచ్చామండి. ఇంకా టెంకాయ, పసుపు, కుంకుమ, ఆకు, ఒక్క టెం అన్నీ తీసుకొని అయితే ఇంకా గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. అనంతపురమ్మ దేవాలయం అండి. అమ్మవారి పేరు వచ్చేసి అనంతపురమ్మ. ఇక్కడ చూసారు కదా, చాలామంది అయితే పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోతున్నారు. మేమైతే కాస్త లేట్గానే వచ్చామండి. ఇంటి దగ్గరే భోజనం అవి చేసుకొని తినేసి అయితే నిదానంగా వచ్చాము. ఇలా లేట్ అయిపోతే మళ్ళీ ఇబ్బంది అనేసి. ఇంకైతే దేవుడి చుట్టూ అయితే తిరుగుతున్నామండి. గుడి చుట్టూ మూడు రౌండ్లు అయితే వేసాము. చాలా బాగుంది ఇక్కడైతే. చెట్లు అవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇది మొత్తం అడవనే చెప్పాలి.
పొంగు వాళ్ళు పెట్టుకొని చాలా డేస్ అయితే అయిపోయింది కదండి. అందుకే నందలూరులో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల పల్లెల్లో ఉండే వాళ్ళందరూ ప్రతి ఒక్కరైతే పొంగళ్ళు పెట్టుకుంటున్నారు. మాద్విత ఎక్కడైతే బాగా ఎంజాయ్ చేస్తుంది, అంతా చూస్తూ ఉంది ఎక్కడికో కొత్త చోటకు వచ్చాము అనేసి. ఇక్కడైతే గుంతలు ఉన్నాయండి, గుంతల్లో వాటర్ అయితే ఉన్నాయి. ఇదే అండి అలువు పొంగడం అంటే, బయటకు వచ్చేస్తాయి వాటర్. అప్పుడు ఈ అమ్మవారికి అయితే పొంగళ్ళు అయితే పెట్టుకుంటారు. ఇంకా మా చరణ్ అయితే చాలా సతాయించాడండి. ఇక్కడ అయితే మా నాన్న కావాలి, లేదంటే మా అమ్మ కావాలి. సంఖ అయితే అస్సలు దిగడం లేదు. ఇంకా మేమైతే త్రీ రౌండ్స్ వేసేసిన తర్వాత ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. లోపలైతే చాలా ప్రశాంతంగానే ఉంది చెప్పాలంటే, ఎక్కువ క్రౌడ్ అయితే ఏం లేదు. మేము లేటుగా వచ్చామని చెప్పాం కదా, అంతలోపే అందరు దర్శనం చేసేసుకొని వెళ్ళిపోయారు. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయిందని చెప్పాను కదా. ఇక్కడైతే గుళ్ళో కూడా తక్కువ మందే ఉన్నారండి జనాలు అయితే, ఏమంత రష్ అయితే ఏం లేదు. లోపలైతే ఈ విధంగా ఉందండి, చాలా చిన్న గుడి. ఇది ఎప్పుడు క్లోజ్ చేసే ఉంటారు, ఇలా అలువు పొంగినప్పుడు మాత్రమే ఓపెన్ అయితే చేస్తారు. ఇక్కడ షన్ను అండి, ఈ అబ్బాయి పేరు వెంకట షణ్ముఖ్, మా చెల్లెల కొడుకు. యూట్యూబ్లో పడాలి మా కొడుకును కూడా తీ అనేసి అయితే చెప్తుంది మా చెల్లెలు, అందుకే వీడియో అయితే తీశాను. ఇక్కడ అమ్మవారిని తీసుకోవడానికి కూడా పర్మిషన్ అయితే ఇచ్చారండి, ఏమనలేదు తీసుకుంటూ ఉన్నా కూడా. ఇక్కడైతే ఈ విధంగా బ్యాటరీలు, సీరియల్ సెట్ ఇవన్నీ పెట్టున్నారు. మా అద్విత కూడా ఏం ఏడ్చలేదు, ఏడుస్తుందేమో అని అనుకున్నాను. ఇక్కడ ఫ్యాన్ ఫెసిలిటీ అవన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా మేమైతే దర్శనానికి వెళ్తున్నాము, చూసేయండి. అమ్మవారిని అయితే చాలా చక్కగా అలంకరించారు కదండి. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చామండి. టెంకాయ అయితే లోపలికి కొట్టలేదు, బయటే మనల్ని కొట్టుకోమని అయితే చెప్పారు. ఇంకా నేను మా చరణ్ అయితే వచ్చి ఇక్కడ టెంకాయ అయితే కొడుతున్నాము. ఇక్కడ కూడా నేనే కొడతాననేసి మా చరణ్ అయితే సతాయిస్తూ ఉన్నాడు. ఇంకా టెంకాయ కొట్టుకొని ఇంకా అందరం దండం అయితే పెట్టుకున్నామండి. ఇక్కడికి పొంగు వాళ్ళు అయితే ఫినిష్ అయిపోయాయి, చూసేయండి.
ఇంకా అక్కడ టెంకాయ కొట్టుకుని అందరం దండం అయితే పెట్టుకున్న తర్వాత ఇక్కడ ముత్తుమారమ్మ గుడి అయితే ఉందండి. ఈ ప్లేస్లోనే ఉంది, అందుకే అక్కడికి వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళే దారిలో చూశారు కదా, పుట్ట కూడా ఉందండి. అదైతే మళ్ళీ డీటెయిల్డ్గా వీడియో అయితే తీసాము, చూపిస్తాను. ఇదంతా మొత్తం అడివేనండి. పొంగళ్ళు అయితే ఈ విధంగా పెట్టుకుంటారు. మొత్తం అడివేనండి. చెట్లు చేమలు అన్నీ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ. అక్కడ కనిపించేది ముత్తుమారమ్మ గుడి అయితే. వాటర్ అయితే చాలా ఎక్కువగా వచ్చేసాయండి, పొర్లిపోతున్నాయి. అందుకే ఇక్కడైతే పొంగళ్ళు అయితే పెట్టుకున్నారు. ఇంకా మా పెద్దమ్మ మామ, మా పెద్దనాన్న భార్య, మా అన్న కూతురు, మా అన్న కొడుకు అండి. ఇంకా గుడికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే చాలా రష్ ఉందండి. అందరు అక్కడ దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరు ఇక్కడికైతే వస్తారు. అందుకే ఇంతమంది జనాలు అయితే ఉన్నారు ఇక్కడ. మేము వెళ్ళాలా వద్దా అని అయితే ఆలోచిస్తూ అక్కడే నిలబడిపోయాము. ఆ రష్ని చూసి చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఏడుస్తారేమో అని చెప్పి అయితే వెళ్ళలేదు. ఫైనల్గా ఎలాగోలాగా వెళ్ళేసి దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చేసాము. చూసారు కదండి ఎంత రష్ ఉందో. పొంగు వాళ్ళు అయితే ఈ విధంగా పెట్టుకుంటారండి. గంపల్లో కట్టెలు అవన్నీ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే పొయ్యి కూడా ఇక్కడే తయారు చేసుకొని కట్టెలు పెట్టుకొని ప్రసాదం అయితే వండుకుంటారండి. మేము అవన్నీ ఇక్కడైతే చేయలేదు, ఇంటి దగ్గరనే ప్రసాదం తీసుకొని అయితే వచ్చేసాము. ఇంకా వాళ్ళైతే పొంగు వాళ్ళు అయిపోయిందండి వాళ్ళది. ఇంకా వాళ్ళైతే ఇంటికి కూడా తిరిగి వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా అయితే జరిగిందండి ఇక్కడ.
ఇక్కడైతే వాటర్లో కూడా కొద్దిగా కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. దానికోసమే ఇసుక, కంకర అవన్నీ తోలైతే ఉన్నారు. వాటర్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇక్కడైతే సుబ్రహ్మణ్యం స్వామి విగ్రహాలు కూడా పెట్టారు. ఒడ్డునే ఉందండి. చాలా బాగున్నాయి కదా. అది బ్రిడ్జ్ అండి. ఇంకా లాస్ట్లో వచ్చేటప్పుడైతే ఇక్కడ కూడా సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు పెట్టారు. ఇది కూడా చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కూడా ఇంకా దర్శనం చేసేసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. అప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఉండే జనాలందరూ వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మేమైతే మళ్ళీ దుర్గాపురంలో ఉన్న ముత్తుమారమ్మ దగ్గరకైతే వెళ్ళాము. ఇది కూడా దగ్గరే అక్కడ నుంచి ఇక్కడికి. అందుకే ఇక్కడ కూడా దర్శనం చేసుకొని వెళ్దాం అనేసి అయితే వచ్చేసాము ఇక్కడికి. ఇక్కడ కూడా ఎవరు లేరండి. ఈరోజు గుడి అయితే ఓపెన్ చేయలేదంట, క్లోజ్ చేసే ఉన్నారు. ఇంకా సరేలే బయట నుంచి దండమైనా పెట్టుకొని వచ్చేద్దామని చెప్పేసి మేమైతే ఇక్కడికి వచ్చాము.
రాండి
ఇంకా మళ్ళీ మళ్ళీ చూడాలంటే రాలేం కాబట్టి ఎలాగో వచ్చాం కాబట్టి దర్శనం అయితే చేసుకొని వచ్చేస్తున్నాము.
మామ, వాడిని ఎత్తుకోరా మామ. అంతేనా పవన్?
ఇంకా మా అద్విత ఆటోలో అయితే నిద్రపోతుందండి, అందుకే తననైతే తీసుకురాలేదు. మా చరణ్ నేను అందరం కలిసేసి ఇక్కడికి వచ్చేసాము. ఇంకా గుడి మొత్తం మీకైతే చూపిస్తున్నాను. చాలా బాగా కట్టారండి. కొద్ది రోజుల క్రితం అయితే గుడి ఇలాగా లేదు, ఇప్పుడు బాగా రేకులు అవన్నీ వేశారు, చాలా బాగా ఉంది. చూసారు కదా, గుడి అయితే క్లోజ్ చేసేసి ఉన్నారండి. అమ్మవారు ఎక్కడో లోపల ఉంది కాబట్టి మీకైతే చూపించలేకపోతున్నాను. చాలా జూమ్ అయితే చేసి వీడియో అయితే తీసామండి.
అవును.
ప్లేస్ అయితే చాలా చల్లగా బాగుంటుందండి.
వచ్చారా?
ఇక్కడైతే చెట్టుకు కూడా పూజ చేసేసారు.
దండం పెట్టుకో.
ఇక్కడ కూడా పొంగవాళ్ళు అయితే పెట్టుకుంటారండి, అందుకోసమే పోగులు అయితే కన్స్ట్రక్షన్ చేసి అక్కడైతే పెట్టారు.
ఏ దొంగ.
ఇక్కడ కూడా వంటలు చేసుకొని తింటారండి ఇక్కడే. ఇంకా కోతులు అయితే చెప్పనవసరం లేదు, చాలా కోతులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇదంతా గుడికి బ్యాక్ సైడ్ ఉంటుంది. గుడి అయితే ఈ విధంగా ఉందండి. ఇంత ముందుగా అయితే ఇలాగ లేదు, ఇప్పుడైతే బాగా కట్టారు గుడి.
ఇంకైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. కొన్ని పిక్చర్స్ అయితే తీసుకున్నాను, లాస్ట్లో అయితే యాడ్ చేశాము. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు రావాలంటే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి, చూసేయండి. బాయ్.